మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లైవ్ పెట్టాను. మీకు ఒక మీనింగ్ఫుల్ వర్డ్ అయితే చెప్దామని అయితే లైవ్కి వచ్చానండి. తప్పకుండా లైవ్కి రండి. నేనేం చెప్తానో ఆ టాపిక్ అనేది మీరు చూసి కామెంట్ చేయండి. నేను చెప్తాను ఏంటి అనేది చూడండి. నేనేం టాపిక్ చెప్తానో కూడా తెలుస్తుంది కదా మీకు. ఒకళ్ళిద్దరు వచ్చినా స్టార్ట్ చేస్తాను నేను చెప్పే టాపిక్ అయితే. అది ఒక మీనింగ్ఫుల్ వర్డ్, పొడుపు కథ లాంటిదేనమాట. అందరూ సపోర్ట్ చేయండి. లైవ్ కానీ లాంగ్ వీడియో కానీ పెట్టి చాలా రోజులైంది. ఈ రోజు నుంచి రోజు ఏదో ఒక టైంలో అయితే లైవ్ పెడతాను, లేకపోతే లాంగ్ వీడియో అన్నా పెడతాను. చూసి తప్పకుండా చూడండి. వీడియో ఫుల్గా ఫుల్ వీడియో మొత్తం చూడండి. Welcome to live friends. రోజుకొక మీకు ఉపయోగపడే టాపిక్కే చెప్తాను. ఓకే, సోదిలాగా కాకుండా మీకు ఉపయోగపడేదే చెప్తాను, తప్పకుండా చూడండి. అదేమిటంటే, హాస్పిటల్స్లో నర్సు ఉంటారు కదా, ఆ నర్సు రోజంతా, నేను చెప్పే టాపిక్ చెప్తున్నాను ఇప్పుడు. ఆ నర్సు రోజంతా పేషెంట్లు చూసుకుంటూ పొద్దునుంచి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయటంలో కానీ బాగా అలసిపోయింది. మార్నింగ్ నుంచి చేసి చేసి అలసిపోయింది. ఆమె వెళ్ళేటప్పుడు ఆ పేషెంట్స్ కానీ పేషెంట్ అటెండర్స్ కానీ ఒక మాట అన్నారంట. ఆ మాట ఏమిటంటే, మీరు ఎంత కష్టం ఉన్నా కానీ ఎలా నవ్వగలుగుతున్నారు అనే మాట అయితే అన్నారంట. అప్పుడు ఆ ప్లేస్లో మీరుంటే దానికి మీరు ఏమని కామెంట్ చేస్తారో చేయండి.
ఆ ప్లేస్లో మీరుంటే ఇప్పుడు ఆమె పొద్దునుంచి సాయంత్రం వరకు కష్టపడింది. ఆ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేయటంలో కానీ, అటు ఇటు చూసుకోవటంలో కానీ, వాళ్ళకి కేర్ ఇవ్వటంలో కానీ అన్నిటిలో బాగా అలసిపోయింది. అలసిపోయి వెళ్ళేటప్పుడు వాళ్ళ అటెండర్స్, పేషెంట్స్ కలిపి ఇట్లా అన్నారు, మీరు ఎలా పైకి నవ్వగలుగుతున్నారు? ఎంత కష్టం ఉన్నా కానీ మీరు పైకి మాతో నవ్వుతూ సమాధానం ఎలా చెప్తున్నారు అని అయితే అడిగిందంట. ఆ పేషెంట్స్ అందరూ అట్లా అడిగారనమాట. అడిగితే మీరు ఆ ప్లేస్లో ఉంటే ఎలా సమాధానం ఇస్తారు? మీరు ఆ స్టాఫ్ ప్లేస్లో ఉన్న ఏ విధంగా సమాధానం ఇస్తారు? మీరు ఇప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్తారు, ఒక స్టాఫ్ని చూస్తారు. చూసినప్పుడు ఇట్లా మీరు పొద్దునుంచి ఇట్లా కష్టపడుతున్నారు, మీరు పైకి మంచిగా చక్కగా నవ్వుతూ మాట్లాడతారు, ఎంత కష్టాన్ని కూడా మీరు ఎట్లా అసలు పీస్ఫుల్గా ఎంత నవ్వుతూ అట్లా సమాధానం ఎలా చెప్పగలుగుతున్నారు అనని చెప్పేసి అనంటే మీరు ఏమని సమాధానం చెప్తారు? తెలిస్తే కామెంట్ చేయండి. ఇన్ని కష్టాలు ఉన్నా ఇలాంటిది పోనీ ఒక నర్సే కాదు, ఎవరైనా కానీ, ఒక మనిషి అయినా కానీ ఉంటారు కదా, ఎంతో కష్టపడతారు. కానీ పైకి మాత్రం నవ్వుతూనే ఉంటారు చాలామంది కూడా. మనం చూస్తూ ఉంటాం కదా రోజు, పైకి మాత్రం నవ్వుతూనే ఉంటారు ఎన్ని కష్టాలు ఉన్నా కానీ. అవన్నీ మర్చిపోయి ఒక చిన్న చిరునవ్వుతో బాధలన్నీ మర్చిపోవచ్చు అంటారు కదా పెద్దలు. అట్లాగే ఇది ఒక నర్సుకి వచ్చిన మాట అనమాట. మీరు ఎట్లా చెప్తారు? ఆ ప్లేస్లో మీరుంటే ఏమని సమాధానం ఇస్తారు? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒక నర్సు ఉంది. ఆ నర్సు పొద్దున్నుంచి సాయంత్రం వరకు పేషెంట్స్ని చూసుకుంటూ వాళ్ళకి కేర్ ఇవ్వటంలో కానీ, ట్రీట్మెంట్ ఇవ్వటంలో కానీ బాగా అలసిపోయింది. అలసిపోయి ఆమె వెళ్ళిపోయేటప్పుడు ఆ పేషెంట్స్ కానీ, పేషెంట్స్ దగ్గర ఉన్న అటెండర్స్ కానీ ఆమెని ఒక మాట అడిగారంట, మీరు ఎంత కష్టం ఉన్నా కానీ పైకి ఎలా నవ్వగలుగుతున్నారు?
అని చెప్పి ఒక మాట అడిగారంట. ఆ మాటకి అదే ప్లేస్లో ఆ నర్సు ప్లేస్లో మీరుంటే మీరు వాళ్ళకి, ఆ పేషెంట్స్కి కానీ వాళ్ళ అటెండర్స్కి కానీ అసలు మిమ్మల్ని అడిగిన వాళ్ళకి కానీ ఏమని సమాధానం వేస్తారు చెప్పండి ఒక మాట. హాయ్ అండి వాణి గారు. నేను అడిగిన క్వశ్చన్ అర్థమైతే ఒకసారి కామెంట్ చేయండి. ఒక స్టాఫ్ నర్స్ ఉంది. ఆమె పొద్దున్నుంచి కష్టపడుతూనే ఉంది. వాళ్ళకి ట్రీట్మెంటు, కేర్ కానీ వాళ్ళని చూసుకోవటం కానీ మొత్తం అంతా చేసి చేసి అలసిపోయింది బాగా. ఆమె డ్యూటీ దిగి వచ్చేస్తుంటే పేషెంట్స్ కానీ అటెండర్స్ కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఇంత కష్టం ఉంచుకుని పైకి ఎలా నవ్వగలుగుతున్నారు, అంత పీస్ఫుల్గా ఎలా నవ్వగలుగుతున్నారు, అంత వర్క్ చేస్తూ కూడా మీరు చిరాకు అనేది లేకోకుండా అంత పీస్ఫుల్గా ఎలా నవ్వగలుగుతున్నారు అని అడిగారంట. చెప్పమంటారా? ఒక నర్సు ఉన్నారండి. ఆ నర్సు మార్నింగ్ నుంచి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి కేర్ తీసుకుని మొత్తం అంతా బాగా చూసుకున్నారు. బాగా ఆ పనిలో బిజీ అయిపోయి బాగా అలసిపోయారు. ఈవినింగ్ లోగా అలసిపోయారు. మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నారు. బాగా అలసిపోయి డ్యూటీ దిగి వెళ్ళిపోతున్నారనమాట. డ్యూటీ దిగి వెళ్ళేటప్పుడు అక్కడ పేషెంట్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఈమె కేర్ ఇచ్చింది కదా పేషెంట్స్కి, ట్రీట్మెంట్ కానీ వాళ్ళ కేర్గా చూసుకోవటం కానీ అవన్నీ చూసింది కదా. అక్కడ చూసిన ఆ పేషెంట్స్ కానీ వాళ్ళ పక్కన ఉన్న అటెండర్స్ కానీ చూసి ఈమె ఒక నర్సు గారిని అడిగారంట, మీరు ఎంత కష్టం ఉన్నా కానీ ఎలా నవ్వగలుగుతున్నారు అని అడిగారంట. అప్పుడు ఆ నర్సు ప్లేస్లో మీరుంటే తిరిగి సమాధానం ఏమని చెప్తారు? లైక్ చేసినందుకు చాలా thank you so much అండి. తెలిస్తే కామెంట్ చేయండి, ఏదో ఒకటి చెప్పండి, నేను చెప్తాను. మీకు తెలిసింది చెప్పండి, కరెక్టే చెప్పాలని లేదు, అంటే మీకు అర్థమైందా లేదో అనేది నాకు తెలియాలి కదా.
మనుషులైనా అంతే. ఒక నర్సే కాదు, ఎవ్వరైనా అంతే. చెప్పాను కదా ముందు. ఎవ్వరైనా కష్టం వెనకాల ఖచ్చితంగా కొంతమంది కష్టపడినా పైకి కనిపిస్తారు. కొంతమంది కష్టపడినా గానీ పైకి ఒక చిరునవ్వు నవ్వుతారు. దాంట్లోనే ఆ బాధలన్నీ మర్చిపోతారనమాట. ఆ చిరునవ్వులోనే ఉంటది. మన పక్కన ఉన్నవాళ్ళు కూడా అసలు ఆ చిరునవ్వుతో పలకరిస్తే వాళ్ళు ఎలా ఉంటారంటే, అబ్బా! అసలు ఇప్పుడు ఒక నర్సు విషయంలో చూసుకుంటే, అట్లా చేసే వర్క్ చేసే విషయంలో ఒక నర్సు వర్క్ చేస్తుంది కదా! ఆమె ఇచ్చే కేర్ విషయంలో గానీ, ట్రీట్మెంట్ విషయంలో గానీ, మనం ఒక పేషెంట్‌తో మాట్లాడాము అనంటే వాళ్ళకున్న అసలు ఆ అనారోగ్యం కూడా తగ్గిపోతదనమాట. ఓకే కసురుకుంటా అట్లా మాట్లాడుకోకుండా, ఇప్పుడు అంత ఇదిగా అంత కష్టమున్నా మార్నింగ్ నుంచి అలసిపోయినా గానీ, వాళ్ళతో మంచిగా నవ్వుతూ మాట్లాడింది. అందుకే వాళ్ళని రిటర్న్ క్వెషన్ ఇట్లా ఏయగలిగారనమాట. ఇప్పుడు అక్కడున్న పేషెంట్స్ ఆమెని ఇట్లా రిటర్న్ క్వెషన్ ఇట్లా ఏసారనమాట. మార్నింగ్ నుంచి చూస్తానే ఉన్నారు ఆమెని. చేస్తానే ఉంది. పని చేస్తానే ఉంది. ఈవినింగ్ వరకు చేస్తానే ఉంది. వాళ్ళకి ట్రీట్మెంట్ అంతా మంచిగా చేసింది. వాళ్ళ పలకరించడంలో మంచిగా చూసుకుంది. ఆమె బాధ్యత అంతా నెరవేర్చింది. కానీ కొంతమంది గట్టిగా మాట్లాడినా, ఇప్పుడు ఆమె ఆ ప్లేస్‌లో ఉండి కసురుకోవచ్చు, తిట్టొచ్చు అట్లా. కానీ అట్లా చేయకోకుండా మంచిగా ఉందనమాట. అప్పుడు ఆ స్టాఫ్ నర్సు ప్లేస్‌లో మీరుంటే మీరేమంటారు? చెప్పండి. ఏదో ఒకటి కామెంట్ చేయండి. మీకు తెలిసింది కామెంట్ చేయండి.
ఓకే. అది కూడా ఒక మీనింగ్‌ఫుల్ వర్డే. అవును. ప్రజలకి సర్వీస్ చేసిన అంత ఆనందం, హ్యాపీగా నవ్వుతూ ఉండొచ్చు. అవును. ఆ హ్యాపీనెస్సే వేరు. అవునండి. వీడియో అడ్డంగా వస్తుందా? ఓకే అండి. ఇప్పుడు? ఓకే. అది కూడా ఒక వర్డే. అది కూడా ఓకే. కానీ ఇంకా ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. అవును. ప్రజలకి సర్వీస్ చేయటంలో వచ్చే ఆనందమే వేరు. కొంతమంది అందుకే సర్వీస్ చెయ్యాలని చెప్పే, ప్రజలకి సర్వీస్ చేయాలనే కొంత ఆ మెడికల్ ఫీల్డ్‌లో ఉంటారు. అది కూడా నిజమే. ఇంకా ఎవరికైనా ఏమన్నా తెలిస్తే చెప్పండి. కామెంట్ చేయండండి. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు వాణి గారు చెప్పారు. అది కూడా నిజమే. ఇంకా చూసేవాళ్ళు ఏంటో చెప్పండి. మీరేమనుకుంటున్నారో చెప్పండి. కొంతమందికి నవ్వే ఉండదు మొహాన. అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, ఇహను మొత్తం అంతా మన మీదే ఉంది. అంతా మన చేతుల మీదే నడుస్తుంది అని అనుకుంటారు. కానీ అలా అనుకోవటం తప్పు అని నేను అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం ఏంటో తెలీదు. అవును.
మనం చేసేది అక్కడ వాళ్ళకి సర్వీస్ ఇస్తున్నాం. ఏంటంటే దాంట్లో ఉండే ఆనందం వేరు. మనకి ఎన్ని బాధలు ఉన్నా, ఎంత మన ఫ్యామిలీలో ఎన్ని ఇష్యూస్ ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికి అలా ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బందులతో వస్తారు. ఇబ్బందులంటే ఆరోగ్యపరంగా. ఇప్పుడున్న కాలాన్ని బట్టి అందరికీ చాలామందికి బీపీలు, షుగర్లు, చాలా అంటే చాలా రోగాలు, అసలు చెప్పలేనన్ని రోగాలైతే మనుషుల్లో వచ్చేస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఏ రోగం లేనోడు పెద్ద ఆస్తిపరుడు అనమాట. ఇంకా ఎన్ని కోట్లున్నా కానీ ఇటువంటి రోగాలు ఉన్నాయంటే ఇహను మొత్తం కరిగిపోతానే ఉంటాయి తప్ప మనశ్శాంతిగా కూడా ఉండడు, ప్రశాంతంగా కూడా నిద్రపోడు. మంచి ఆరోగ్యం ఉన్నవాడే పెద్ద ఆస్తిపరుడు. కానీ చాలామందికి ఆ ఆరోగ్యాన్నే కోల్పోతున్నారు. అది ఇంకా చెప్పలేము. అటువంటప్పుడు వాళ్ళు ఎంత పెయిన్ఫుల్గా వస్తారో, అసలు ఎంత అనారోగ్యంతో వచ్చినా, దేంతో వచ్చినా వాళ్ళు అంటే వాళ్ళకి లేక రారు. వాళ్ళకి వేరే ప్రైవేట్ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా కానీ నేను చెప్పేది ఒకటే. కానీ వాళ్ళు అట్లా వచ్చినప్పుడు మనం మాట్లాడే పలకరింపు, మనం మాట్లాడే మాట, మనం మాట్లాడే విధానం, మనం చేసే కేరు, మనం ఇచ్చే ట్రీట్మెంట్ వల్లే వాళ్ళకి ఉన్న రోగం కూడా తగ్గిపోవాలి. వాళ్ళు వెళ్ళేటప్పుడు మరి అంత ఇదిగా ఆమెని మార్నింగ్ నుంచి గమనించారు కదా, ఆమె చేసే ప్రతి ఒక్క పని వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆమెను గమనించడమే కాదు, ఎక్కడైనా కానీ పేషెంట్స్ అబ్జర్వ్ చేస్తారు. ఎవరు ఏ విధంగా మాట్లాడతారు, ఎవరు ఏ విధంగా పలకరిస్తారు, ఎవరిని అడిగితే త్వరగా ట్రీట్మెంట్ ఇస్తారు అనేది గమనిస్తూ ఉంటారు. అర్థమైందా మీకు? అప్పుడు ఆ విధంగా మార్నింగ్ నుంచి గమనించి ఆమెను అడిగారు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇంకా బయటికి ఈ విధంగా అడిగారనమాట. అమ్మా, నువ్వు ఇంత కష్టం ఉన్నా కానీ పైకి ఎలా నవ్వగలుగుతున్నావు? ఇప్పుడు చేసే పనంతా అంత ఈజీ అయితే ఉండదులే. ఒక నర్సు చేసే పని అంటే ఈజీగా అయితే ఉండదు. వాళ్ళు చేసే పని వాళ్ళకి ఉంటుంది. అవును, హెల్త్ ఇష్యూస్ లేనివాడే వరుడు. నిజమే వాణి గారు.
అట్లా ఉన్నప్పుడు ఆమెని అట్లా అడగగలిగారనమాట. ఇంకా లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, మీరేమనుకుంటున్నారో చెప్పండి. వాళ్ళని మంచిగా పలకరించడం మన బాధ్యత. ఆ విధంగా ఉన్న వాళ్ళని మంచిగా పలకరించడం మన బాధ్యత. అంటే ఆ నర్సు ప్లేస్లో ఉన్న వాళ్ళు కానీ, ఇప్పుడు ఆ నర్స్ అనే కాదు, ఇప్పుడు మనల్ని ఎవరో మాట్లాడుతున్నారు, ఏమ్మా అనని, ఎక్కడికి వెళ్తున్నామని కానీ ఏదో ఒక విషయం మీద మాట్లాడతారు. మనం ఒక మాట నవ్వుతూ సమాధానం ఇస్తే వాళ్ళు ఉండే హ్యాపీయే వేరు. ఏంటి నన్ను అడుగుతున్నావు అది ఇదనని సమాధానం చెప్తే వాళ్ళకి ఎలా ఉంటుంది? వాళ్ళు తిట్టుకుంటారు తప్ప మనకి వెనకాల ఏమి ఉండదు. ఎవరినైనా మంచిగా పలకరించాలి. మనకు ఆస్తులు ఎన్ని ఉన్నా వచ్చేది పలకరింపు, మనం ఇచ్చే చిన్న స్మైల్. నవ్వుతూ కోపంగా పెట్టేసుకుని ఓకే ట్రీట్మెంట్ ఇచ్చేసి అట్లా ఉండి చేసుంటే ఆమెని ఈ విధంగా అడిగేవాళ్ళ? మీరు కూడా ఇట్లా ఉంటే గనక మార్చుకోండి. మీ పిల్లలకు కూడా ఇట్లా అలవాటు చేస్తారని నేను ఇట్లా ఈ టాపిక్ అయితే చెప్తున్నాను. చెప్తాను ఆన్సర్ అయితే కంపల్సరీగా ఆన్సర్ అయితే చెప్తాను. మనం కూడా ఇప్పటి నుంచే పిల్లలకు కూడా అలవాటు చేస్తూ ఉండాలి. ఇట్లా ఎవరన్నా పలకరిస్తే ఈ విధంగా సమాధానం చెప్పాలి. ఎవరన్నా మాట్లాడినా మనం కసురుకున్నట్టు మాట్లాడకూడదు. అది మనం ఫస్ట్ నుంచి చేసే పునాది అనమాట.
ఫ్యామిలీలో ఇష్యూస్ ఉంటాయి. ఉండకోకుండా మాత్రం ఉండవు. ఎవరికైనా ఉంటాయి. ఏదో ఒక విషయం మీద ఏదో ఒక మాట అనుకోకుండా ఉన్నాం. ఏ ఫ్యామిలీలో అయినా ఉంటాయి. ఏ ఉద్యోగం చేసేవాళ్ళ ఆ డిపార్ట్మెంట్లో అయినా ఉంటాయి. కానీ మనం ఒకరితో మాట్లాడే తీరు ఎలా ఉంది, వాళ్ళు మనల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు, మనం వాళ్ళకి ఏ విధంగా సమాధానం చెప్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఉన్న లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఎవరైనా, ఆ నర్సే కాదు, ఎవరైనా ఏ ప్లేస్లో ఉన్నా, ఏ డిపార్ట్మెంట్ అయినా, ఎవరు పలకరించినా చాలామంది చాలా కష్టాలు ఉంటాయి. కష్టాలు లేకోకుండా ఈ భూమి మీద ఎవ్వరూ అయితే లేరు. బాగా డబ్బున్న వాడికైతే ఇంకా ఉంటాయి. టెన్షన్ టెన్షన్గా ఈ డబ్బంతా ఏం చేసుకోవాలి అన్న టెన్షన్స్ ఉంటాయి. అసలు లేనోడు రోజు కష్టమే, రోజు కష్టపడతానే ఉండాలి. ఆ వచ్చిన డబ్బులతో బ్రతకాలి. ఆయనకి వాళ్ళకే ఉంటాయి. వీళ్ళకేమో డబ్బును ఏం చేసుకోవాలని ఉంటుంది. కొంతమందికేమో రోజు ఈరోజు ఏ పనికి వెళ్ళాలి, ఏ ఏ పనికి వెళ్తే మనకి డబ్బులు వస్తాయి, ఆ విధంగా ఆ పనికి ఆ డబ్బులను బట్టి మనం ఈరోజు బ్రతకాలి. ఇప్పుడు కష్టం చేస్తేనే కదా డబ్బులు వస్తాయి. ఇప్పుడు నేను చెప్పే ఆన్సర్ అయితే చెప్తాను. మళ్ళీ ఒకసారి ఫస్ట్ క్వశ్చన్ అయితే చెప్తాను. ఒక నర్సు ఉంది, మార్నింగ్ నుంచి పని చేస్తానే ఉంది. వాళ్ళకి ట్రీట్మెంటు, కేరింగు, వాళ్ళకి ఇచ్చే ప్రతి ఒక్కటి రెస్పాన్సిబుల్గా మొత్తం అంతా చేస్తుంది. చేసి చేసి ఇంకా ఆమె టైం అయిపోయింది. ఆమె టైం అయిపోయి వెళ్ళిపోతుంటే ఈవినింగ్ టైంలో అక్కడ ఉన్న పేషెంట్స్, పేషెంట్ అటెండర్స్ అన్నారంట, అమ్మ ఎంత కష్టం ఉంచుకొని నువ్వు పైకి ఎలా నవ్వగలుగుతున్నావు అని చెప్పి అయితే వాళ్ళు అడిగారనమాట. దానికి నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే, నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం నేను బలంగా ఉండటం నేర్చుకున్నాను. అర్థమైందా? నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం నేను బలంగా ఉండటం నేర్చుకున్నా.
బలంగా ఉండటం నేర్చుకున్నా. ఒక బాధ్యత అనేది మనల్ని బలంగా చేస్తుంది. కష్టమైతే చిన్నది కాదు. ఇప్పుడు మనం చేసే కష్టమైతే చిన్నది కాదు. ఇప్పుడు చిన్నదైతే కాదు. మనం చేసే ప్రతి ఎవ్వరిదైనా కానీ కష్టమైతే చిన్నది కాదు. కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం విలువ అనేది. ఆ కష్టం మనం చేస్తే బాధ్యత మనల్ని బలంగా చేస్తుందనమాట. అది ఆ నర్స్ అంట సమాధానం ఈ విధంగా ఇచ్చింది. నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం నేను బలంగా ఉండటం నేర్చుకున్నా. బలంగా అంటే మంచిగా, దృఢంగా. ఇప్పుడు అంత కష్టపడినా ఆమెలో ఇసుగు లేదు. ఇప్పుడు మనం కష్టపడాలంటే మన వెనకాల ఉన్నారు మన ఫ్యామిలీ కానీ, మన బంధువులు కానీ. బంధువులకి మనం ఏం పెట్టం కానీ ఏదన్నా వస్తే చూస్తాము. మన ఫ్యామిలీ ఉంది కదా, వాళ్ళ కోసం బలంగా ఉండటం నేర్చుకున్నా అని చెప్పి సమాధానం ఇచ్చిందంట. చూసారా? అర్థమైందా మీకు? ఇదేనండి ఈరోజు టాపిక్. అయితే మీకు నచ్చితే కామెంట్ చేయండి. బాగా మాకు నచ్చింది అని చెప్పి కామెంట్ చేయండి. నాకైతే బాగా అనిపించింది. అసలు ఆమె కష్టం అసలు ఇది ఆలోచించడానికి కూడా లేదనమాట. ఆమె మార్నింగ్ నుంచి పనిచేసింది. పనిచేసి ఆమె టైం అయిపోయింది, వెళ్ళిపోతుంది. అసలు వాళ్ళు అడుగుతారు అనని ఆమె ఊహించుకోదు కదా. వీళ్ళు కూడా మార్నింగ్ నుంచి చూశారు, ఆమె చేసే అంతా చూశారు. గమనించి ఆ కష్టం వెనక అంత కష్టం ఉన్నా కానీ మీరు పైకి ఎలా నవ్వుతున్నారమ్మా అని చెప్పి అడిగేటప్పటికి ఆమెకి చాలా ఆనందం అనిపించిద్ది. ఇప్పుడు ఆ ప్లేస్లో మీరున్నా కూడా అలాగే అనిపించింది కదా. అమ్మో మా చూసావా ఎట్లా అడిగారో అంటే అసలు వీళ్ళు మనల్ని గమనిస్తున్నారు. అంత కష్టం వెనకాల మీరు పైకి అంత కష్టం ఉన్నా పైకి ఎలా నవ్వగలుగుతున్నారు? ఆమె సమాధానం చూసారు ఎంత బాగుందో. నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం నేను బలంగా ఉంటాను, బలంగా ఉండటం నేర్చుకున్నా. చూసారా ఎంత బాగుందో ఆ వర్డ్ అయితే.
కష్టం చిన్నదా? కాదు కదా, బాధ్యత మనల్ని బలంగా చేస్తుంది అని సమాధానం ఇచ్చింది. చాలా బాగా చెప్పింది కదా, ఆమె కూడా చాలా బాగా చెప్పింది. చూసారా? ఇదే వేరే టాపిక్తో రేపొద్దున మీకు మళ్ళీ లైవ్కి వస్తాను. నచ్చితే ఈ టాపిక్ అయితే మీకు నచ్చితే కామెంట్ చేయండి. లైవ్కి వచ్చి లైక్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నా వీలుని బట్టి లైవ్ అయితే పెడతాను. తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్ అండి. కామెంట్ చేయండి. ఇది మీ అందరికీ నచ్చుతుందని, మీకు అందరికీ ఉపయోగపడుతుందని, మీరు కూడా మీ పక్కన వారితో కానీ ఎవరితోనైనా ఇట్లా దురుసుగా కానీ ఎప్పుడైనా కానీ విసుక్కుంటా కానీ మాట్లాడితే మీరు కూడా నేర్చుకుంటారు. అంటే చాలామంది మంచిగానే మాట్లాడతారు, మీరు అలా